హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ Sukesh Pal. Welcome to JT Telugu Focus YouTube channel. మన గత వీడియోలో ఛందస్సు గురించినటువంటి ప్రాథమిక అంశాల గురించి, గురువులు అంటే ఏంటి, లఘువులు అంటే ఏంటి, గణాలు ఎలా ఏర్పడతాయి, అలాగే ఎన్ని రకాల పద్యాలు ఉన్నాయి, ఆ పద్యాల్లో ఉన్నటువంటి ఒకటైన చంపకమాల గురించి మనం తెలుసుకున్నాం కదా. ఈరోజు మన వీడియో వృత్త పద్యాలకు సంబంధించినటువంటి మరొక పద్యం ఉత్పలమాల. ఉత్పలమాల గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఇక్కడ ఉత్పలమాల అంటే కలువ పూలమాల అనేటువంటి అర్థం. ఉత్పలమాల అంటే కలువ పూలమాల. ఉత్పలమాల లక్షణాలు. ఈ ఉత్పలమాల వృత్తాలకు చెందినటువంటి పద్యం. ఉత్పలమాల పద్యపాదమునందు 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదమున 20 అక్షరాలుంటాయి. అలాగే ప్రతి పాదంలో వరుసగా భరణ భవరవ అనే గణాలు వస్తాయి. 1 నుండి 10వ అక్షరానికి యతిమైత్రి అనేటువంటిది చెల్లుతుంది. ప్రాస నియమం ఉంటుంది. ప్రాస అంటే పద్యంలో ఉన్నటువంటి పద్యపాదంలో రెండవ అక్షరం, యతి అంటే పద్యపాదంలో ఉన్నటువంటి మొదటి అక్షరం. ఇప్పుడు ఒక పద్యపాదాన్ని తీసుకొని ఆ పద్యపాదానికి గురులఘువులు అనేటువంటివి మనం గుర్తిద్దాం. ఇక్కడ ఉత్పలమాలకు చెందినటువంటి పద్యపాదం అండి ఇది. దీనికి గురువు లఘువులు గుర్తిద్దాం. ఇక్కడ దీర్ఘం కాబట్టి గురువైంది, ఇది హ్రస్వం కాబట్టి లఘువు, లఘువు, దీర్ఘం, లఘువు, గురువు, లఘువు, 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 గురువు, లఘువు, లఘువు, గురువు, లఘువు, లఘువు, గురువు, లఘువు, గురువు, లఘువు, గురువు. ఇలా మనం గురు లఘువులు అనేటువంటివి గుర్తుపెట్టుకున్న తర్వాత వీటిని మూడు మూడు అక్షరాలుగా మనం వేరు చేయాలి. మూడు మూడు అక్షరాలుగా మనం వేరు చేయాలి. ఇలా మూడు మూడు అక్షరాలుగా వేరు చేసిన తర్వాత దీనికి గణాల పేర్లు అనేటువంటివి సూచించాలి. ఇక్కడ ఉత్పలమాలకి మనకు వచ్చేటువంటి గణాలు ఏంటి? భరణ, భభరవ. ఈ గణాలు అనేటువంటివి వరుసగా మనకి రావాలి. ఇక్కడ మనం భజసల ఆధారంగా, ఎరతల ఆధారంగా మనం ఈజీగా గణాలకి పేర్లు పెట్టొచ్చు అని చెప్పి తెలుసుకున్నాం కదా. ఒకవేళ అది రాకపోతే మరొక సూత్రం ఉంది కదా మనకి, ఏంటిది? యమాత రాజ బాణ సలగం, యమాత రాజ బాణ సలగం. ఈ సూత్రం వేసుకున్న తర్వాత దీనికి కూడా మనం లఘువులు గురువులు పెడతాం. ఇలా గుర్తుపెట్టుకున్న తర్వాత ఇప్పుడు గణాలకి మనం పేరు నిర్ణయించాలి. మొదటి మూడు అక్షరాలు చూడండి, ఇవన్నీ కూడా మూడక్షర గణాలు. కాబట్టి ఇక్కడ మూడు అక్షరాలు ఏమొచ్చాయి చూడండి గుర్తులు. ఒక గురువు, రెండు లఘువులు వచ్చాయి. ఒక గురువు, రెండు లఘువులు వచ్చాయి. కాబట్టి ఇక్కడ ఒక గురువు రెండు లఘువులు ఎక్కడ ఉన్నాయి? ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. కాబట్టి మొదటి యొక్క గుర్తు కింద ఉన్నటువంటి అక్షరాన్ని మనం దాన్ని గణం పేరుగా తీసుకుంటాం. కాబట్టి ఇది భగనమైంది. తర్వాత ఒక గురువు లఘువు గురువు ఎక్కడున్నాయి? ఇక్కడ చూడండి, గురువు లఘువు గురువు. కాబట్టి ఈ గుర్తు కింద ఉన్నటువంటి అక్షరాన్ని మనం ఇక్కడ గణం పేరుగా తీసుకుంటాం. కాబట్టి ఇది రాగణం. తర్వాత మూడు లఘువులు ఉన్నాయి చూడండి. మూడు లఘువులు ఎక్కడ ఉన్నాయి? ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. మూడు లఘువులు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క చిహ్నం కింద ఏదైతే అక్షరం ఉందో ఆ అక్షరాన్ని ఆ గణం పేరుగా మనం తీసుకుంటాం. కాబట్టి ఇది నగణం. అలాగే భగనం ఆల్రెడీ వచ్చేసింది. మరలా భగనం ఆల్రెడీ ఉంది. ఇక్కడ రగనం ఉంది. ఇక్కడ లగము ఉంది కదా, లగము. కాబట్టి ఇది వగనం. దీనికి మరొక పేరే లగ గణం. కాబట్టి ఇక్కడేమో లగం అని ఉంది, ఇక్కడేమో వా వచ్చిందని అనుకోవద్దు. కానీ ఇక్కడ లగగణానికి మరొక పేరే వగనం. ఈ విధంగా మనం ఉత్పలమాలని ఇంత ఈజీగా మనం గుర్తుంచుకోవచ్చు. ఈ యొక్క సూత్రం అనేటువంటిది చాలా అందరూ కూడా సాధారణంగా ఫాలో అయ్యేటువంటి సూత్రం ఇది. మనకి ముందు గురువు అంటే ఏ అక్షరాలు వస్తాయి, లఘువు అంటే ఏ అక్షరాలు వస్తాయో తెలిస్తే మనకి చాలు. చాలా సింపుల్గా ఈ యొక్క ఛందస్సులో ఉన్నటువంటి పద్యాల్ని మనం గుర్తుపట్టచ్చు. ఇంకొకటి ఇక్కడ చూడండి, పద్యానికి చతుష్పది అనేటువంటి మరొక పేరు. పద్యాన్ని చతుష్పది అంటాం. చతుష్పది అంటే ఎందుకంటే చతుస్ అంటే నాలుగు కదా, కాబట్టి నాలుగు పాదాలు ఉంటాయి కాబట్టి పద్యాన్ని చతుష్పది అని కూడా అంటారు. పద్యాన్ని చతుష్పది కూడా అంటారు. కాబట్టి ఈరోజు వీడియో ఈ ఉత్పలమాల గురించినటువంటి విషయాలన్నీ కూడా మీకు అర్థమయ్యాయి అని భావిస్తున్నాను. మరొక వీడియోలో మరొక వృత్త పద్యాన్ని తీసుకొని ఇలాగే ఉదాహరణ చేసి అలాగే దానికి గురులఘువులు అనేటువంటివి గుర్తించి మరలా మనం ప్రాక్టీస్ చేద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.